రేపు శివరాత్రి. కార్తీక మాసం మొత్తం ఎంత పవిత్రంగా చేస్తారో రేపు శివరాత్రి కూడా శివభక్తులు అంతే పవిత్రంగా భావిస్తుంటారు. ఇంతకీ శివరాత్రి రోజు మనం పాటించాల్సిన నియమాలు ఏంది, ఉపవాస దీక్షలేంది, అండ్ ప్రత్యేకంగా జాగరణ చేయడం వల్ల కలిగే ఫలితం ఏంది, ఏమేం దానాలు ఇవ్వాలి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ప్రజెంట్ నాతోటి అర్చకులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అయ్యగారు నమస్కారం.
నమస్తే.
సో రేపు శివరాత్రి, అసలు ఉపవాస దీక్ష ఎప్పుడు స్టార్ట్ చేయాలి అండ్ ఎప్పుడు ఉపవాస విరమణ ఉంటుంది?
మహాశివరాత్రి శివలింగ ఉద్భవము జరిగినటువంటి రాత్రి కాలంలో శివలింగోద్భవం జరిగింది కాబట్టి శివరాత్రి అని చెప్పుకొస్తారు. కాబట్టి రాత్రి అంతా కూడా నిరాహార దీక్షలో ఉండి రాత్రి అంతా కూడా జాగరణ చేస్తూ భక్తులందరూ కూడా భక్తికి సంబంధించినటువంటి శివనామ పంచాక్షరి మంత్రం కానీ, లేదా ఏ దేవతల యొక్క స్తోత్రాలు కానీ, శివ పురాణం కానీ, వారికి తోచినటువంటి రీతిలో కొందరు సినిమాలు చూడడం కానీ, అంటే భక్తికి సంబంధించినటువంటి సినిమాలు చూడడం కానీ, పారాయణాలు చేయడం కానీ, దేవాలయాలలో గడపడం కానీ, ఇలాంటి యాక్టివిటీస్ అనేది చేస్తూ ఉంటారు.
విరమణ ఎప్పుడు చేయాలి దీక్ష?
అయితే ముఖ్యంగా ఉపవాస దీక్ష, ఏ ఉపవాస దీక్ష కూడా సూర్యోదయంతో ప్రారంభమై మళ్ళీ సూర్యోదయంతో, ఈరోజు సూర్యోదయంతో ఉపవాస దీక్షలో ప్రారంభం చేస్తే తెల్లవారి 24 గంటల సమయం వరకు కూడా ఉపవాస దీక్ష కొనసాగించాలి. తెల్లవారి మళ్ళీ ఆ స్వామివారి యొక్క దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అటు ఉపవాస దీక్షను విరమించాలి.
సో ఉపవాస దీక్ష అంత కఠినంగా చేసేవాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ చేస్తున్నారు. కానీ హెల్త్ ఇష్యూస్తో కొంతమంది చెయ్యలేక, కొంతమంది ఉద్యోగాల్లో, కొంత బిజీ లైఫ్లో ఇట్లా ఉండే వాళ్ళకు కూడా భక్తి ఉంటుంది, కానీ ఉపవాస దీక్ష వాళ్ళ హెల్త్ సహకరించదు, ఆరోగ్యం దాదాపు 24 గంటల పాటు చేయడానికి. సో అట్లాంటి వాళ్ళు దీక్ష ఎట్లా చేస్తే మంచిది?
ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యము సహకరించినటువంటి వారు చాలామందికి ఈ మధ్యలో ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్యాబ్లెట్ వాడాలి. ట్యాబ్లెట్ వేసుకుంటే ఈ చక్కర్లు వచ్చేటటువంటి అవకాశం, మరియు కడుపులో ఏదైనా తిన్న తర్వాతనే ట్యాబ్లెట్ వేసుకోమని డాక్టర్లు సూచిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఉపవాస దీక్ష చేయాలి అని అనుకుంటే ఇప్పుడు బగారా అని ఉంది, సాబుదానా. ఈ మహాశివరాత్రికి ముఖ్యంగా సాబుదానాతో నిరాహార దీక్షలో ఉంటారు. కొందరు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా నిరాహార ఉపవాస దీక్షలో ఉంటారు. కొందరు నీళ్లు, పళ్ళ రసాలు, మామూలుగా ఏవైనా పలహారాలతో పళ్ళతో గడుపుతూ ఉంటారు. ఇంకొందరు ఇంతకుముందు చేతగాని వాళ్ళు, ట్యాబ్లెట్లు ఉన్న వాళ్ళు అని చెప్పిన విధంగా వీళ్ళు కిచిడి కానీ సాబుదానాతో చేసినటువంటి బగారా కానీ తీసుకొని ఇటు ఉపవాస దీక్షను కొనసాగించవచ్చు.
సో కొంతమంది మీరు అన్నట్టే టిఫిన్స్ చేస్తారు. ముఖ్యంగా అసలు శివరాత్రి రోజు ఎందుకు అన్నం ముట్టుకోవద్దు?
శివుడికి శివరాత్రి ఇప్పుడు ప్రతి నెల మాస శివరాత్రి అని చేస్తాము. త్రయోదశి చతుర్దశి కాలాలలో ఇటు శివరాత్రి అనేది మాస శివరాత్రి, ప్రతి నెల కూడా శివరాత్రి వస్తుంది. మాస శివరాత్రిగా దాన్ని పరిగణిస్తారు. 11 శివరాత్రుల తర్వాత 12వ శివరాత్రి మాఘమాసంలో వచ్చేటువంటి శివరాత్రి మహాశివరాత్రిగా పరిగణలోనికి తీసుకొని ఇటు ఉపవాస దీక్షలు చేస్తారు. అయితే శివరాత్రి రోజు శివలింగం అనేది ఉద్భవించింది, రాత్రి సమయాలలో ఉద్భవించింది. కావున భక్తులందరూ కూడా అటు నిరాహార దీక్షలో ఉంటూ నిరాహారం ఎందుకు చేయాలి? నిరాకారుడు శివుడు, ఆకారం లేదు కనుకనే శివలింగంలో నన్ను ఆరాధించమని చెప్పి శివుడు చెప్పాడు. మీరు గమనించండి, ఎక్కడా కూడా శివపార్వతుల యొక్క మూర్తులకు కానీ శివుడి విగ్రహాలకు కానీ పూజలు ఉండవు. లింగాకారం, లింగానికి మాత్రమే పూజలు అనేది నిర్వహిస్తూ ఉంటారు. లింగం అంతులేనిది, అది భూమి లోపలికి ఎంత ఉంది ఎవరికి తెలియదు, అలాగే పైకి ఎంత ఉంది కూడా ఎవరికి తెలియదు. పైకి అనేది మనకు కనిపిస్తుంది కాబట్టి మనం దాన్ని అంచనా వేస్తాం, చూస్తూ ఉంటాం. కానీ లోపలికి ఎంత ఉంది అనేది ఎవరు కూడా చెప్పలేరు. ముఖ్యంగా దాన్ని ఉదాహరణలోకి తీసుకుంటే ఇందూరు నగరంలో, nizamabad నగరంలో నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో కూడా శివుడు స్వయంభూగా వెలిసి ఉన్నాడు.
ఓకే, అందుకనే తినొద్దు.
నిరాకారుడు ఆయన కాబట్టి ఆయనకు అన్నం తినకుండా ఇప్పుడు ఏకాదశులు, ఈ మాస శివరాత్రులు ఎట్లా నిరాహారం ఖచ్చితంగా నెలకొకసారి, అంటే మన హైందవ సాంప్రదాయ ప్రకారంగా మన బాడీ హెల్త్ ఇష్యూస్కి ఇది దీనికి సంబంధించి సైన్స్ అండ్ ఇటు ఆధ్యాత్మికం రెండిటికి సంబంధించి నిరాహారం అనేది పెట్టారు. మామూలుగా నువ్వు తినకు అన్నం అంటే తినకుండా ఉంటాడా?
అది ఎడిట్ చేస్తాం లేదు.
తినకు అంటే తినకుండా ఉండలేం కదా. అప్పుడు ఏం చేస్తాం, దేవుడి పేరు చెప్పి ఇప్పుడు శివరాత్రి ఉంది, నెలకు ఒకసారి ఏకాదశి వస్తుంది, ఈరోజు అన్నం తినొద్దు, ఏకాదశి నిరాహారం చేయాలి అని చెప్పేసి అట్లా సాంప్రదాయం మన దీనికి రావడం జరిగింది.
అయితే ఇప్పుడు ఏం తినాలి ఏం తినకూడదు ఇది చెప్పారు. మనకి కార్తీక మాసంలో దానాలు చాలా శ్రేష్టమని భావిస్తారు. ఇక ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి రోజు దీపదానాలు, తర్వాత ఒక పూట భోజనానికి సంబంధించిన దానాలు, ఇట్లా ఎవరు దోచిన విధంగా వాళ్ళు దానాలు చేస్తుంటారు. అట్లాగే శివరాత్రికి ఎట్లాంటి దానం ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి?
శివరాత్రికి సాపుదాన దానంగా ఇవ్వబడుతుంది. దానికి మించి అంటే పండ్లు, పళ్ళ రసాలు, కొబ్బరి నీళ్ళు ఈ విధంగా దానం అనేది ఇస్తూ ఉంటారు బ్రాహ్మణులకు.
ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి ఈ రోజు దానం చేయడం వల్ల, శివరాత్రి రోజు?
శివరాత్రి రోజు ఈ దానాల యొక్క ఫలితం సాక్షాత్తు కైలాసములో శివుడికి ఇట్టి ఫలాన్ని కానీ ఫలరసాలను కానీ దానం ఇచ్చినట్టుగా భావించి అర్చకులకు, పురోహితులకు ఇట్టి దాన ధర్మాలు అనేది చేస్తూ ఉంటారు.
శివుడు అభిషేక ప్రియుడు. సో మరి ఆ అభిషేక ప్రియుడికి శివరాత్రి రోజు ప్రత్యేకంగా ఎలాంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే మంచిది?
అభిషేక ప్రియుడు శివుడు. శివుడికి ప్రతి రసముతో ప్రతి ఫలముతో అభిషేకం అనేది చేయవచ్చు. ముఖ్యంగా చెరుకు రసముతో అభిషేకం చేస్తారు. అది ధన వృద్ధి కోసం, శత్రునాశనం కోసం. భస్మం విభూతితో కూడా అభిషేకం చేస్తారు తేజస్సు కోసం. పత్రి నీళ్లతో అంటే మహాబిల్వం కానీ, త్రిదళం కానీ, ఏకబిల్వం కానీ ఈ విధంగా పత్రి అంతా నీళ్ళలో వేసి అటి నీళ్లతో జలాభిషేకం అనేది చేస్తారు. ఇది కూడా ధనవృద్ధి కోసం, శత్రునాశనం కోసం చేస్తారు. తేనెతో చేస్తారు. అలాగే తేనె పంచామృతం అని చెప్పబడుతుంది. తేనె, పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర ఇవన్నీ కూడా ఐదు కలిపి ఆ పంచామృతాలతో అభిషేకం చేస్తారు. విశేషంగా ఎక్కువగా మీకు వినబడేది పంచామృతాలతో చేసేటటువంటి అభిషేకం. మిగతా అన్నీ కూడా వాళ్ళ యొక్క ఇతి కోరికలు, వాళ్ళ యొక్క బాధలకు అనుగుణంగా ఒక్కొక్క ద్రవ్యంతో ఒక్కొక్కసారి అభిషేకం చేయమని చెప్పబడుతుంది.
సో ఎట్లాంటి ద్రవ్యాలతో చేస్తే ఎట్లాంటి ఫలితం కలుగుతుంది?
ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ఫలితం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టుగా భస్మంతో తేజోవృద్ధి, చెరుకు రసంతో శత్రునాశనము, పత్రి నీళ్లతో చేస్తే ధనవృద్ధి, ఈ విధంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అభిషేకం అనేది చెప్పబడింది.
సో ఇక అభిషేకాలు చెప్పారు. చాలా మంది జాగరణ చేస్తుంటారు. సో జాగరణ చేయడం వల్ల ఎట్లాంటి ఫలితం దక్కుతుంది? అసలు జాగరణ ఎట్లా చేయాలి?
జాగరణ అనేది నిద్రపోవద్దు, కంటి మీద కునుకు లేకుండా శివుడి యొక్క ప్రార్థనలో లీనమై శివుడిని ఆరాధిస్తూ భక్తి తత్పరతతో ఇట్టి జాగరణ అనేది చేయాలి. జాగరణ చేయడం ద్వారా మన నవనాడులు కూడా ఉద్భవించి నవనాడుల్లో కూడా ఒక ఉత్తేజం అనేది కలుగుతుంది. భగవంతుని యొక్క సాక్షాత్కారం లభిస్తుంది. ముఖ్యంగా శివరాత్రి, ఆ రాత్రి లింగోద్భవం జరిగింది కాబట్టి ఆ రాత్రే మనము మెలకువగా ఉండి రాత్రి ఆ శివుని యొక్క ఆరాధన. 12:05 లింగోద్భవం జరిగిందని చెప్పబడుతుంది కార్తీక పురాణం ఆధారంగా కానీ స్కంద పురాణం ఆధారంగా కానీ. కాబట్టి ఆ రాత్రి సమయంలో జాగరణ చేస్తూ ఆ సమయంలో ముఖ్యంగా ఆ 11 గంటలకు ప్రారంభం చేసి 12:30, 1 గంట వరకు కూడా శివారాధన, అభిషేకము, అష్టోత్తరము, స్వామివారికి నైవేద్యము, మంగళహారతి, మంత్రపుష్పము ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇది రాత్రి జరిగేటటువంటి కార్యక్రమం ఒక శివరాత్రి రోజు మాత్రమే రాత్రి చేస్తారు. మిగతా అన్ని కార్యక్రమాలు కూడా స్వామివారికి సూర్యోదయం తర్వాతనే జరపబడతాయి.
సో ఇదుల్లా శివరాత్రి రోజు మనం పాటించాల్సిన నియమాలు అండ్ దాంతోపాటు రేపు శివరాత్రి రోజు ఇవ్వాల్సిన దానాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. కెమెరా పర్సన్ శేఖర్తో నేను మీ కావ్య, సుమన్ టీవీ nizamabad నుండి.